Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదా డౌన్ ఇదంతా మనం రుషికొండ బీచ్కి వెళ్తున్నామండి. ఈ డౌన్ తిన్నంగా వెళ్తే రుషికొండ బీచ్ వస్తుంది. అలాగే లెఫ్ట్ సైడ్ మనకి నాయుడు కొండ బిర్యానీ రెస్టారెంట్, అంటే ఆ బీచ్ దగ్గరలోని మనకి నాయుడు కొండ బిర్యానీ రెస్టారెంట్ కూడా మనకు ఉందండి. చూస్తున్నాం కానీ తిన్నంగా వెళ్తే ఈ తిన్నంగా మనకు వెళ్ళగానే మనకి నాయుడు కొండ బిర్యానీ ఇంకోదండి, నాయుడు కొండ బిర్యానీ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్ దాటగానే మనకి పార్కింగ్ కూడా ఉందండి. ఇక్కడ ఇక్కడ టూ వీలర్ మీద ఫోర్ వీలర్ మీద వచ్చిన వారు పార్కింగ్ టికెట్ తీసుకొని బండి పార్క్ చేసుకోవాలి. అలాగే నడిచి వెళ్ళే వారికి టికెట్ లేదండి, నడిచి వెళ్ళే వాళ్ళకి టికెట్ లేదండి. ఓన్లీ వెహికల్స్ మీద వారికి పార్కింగ్ టికెట్ ఉంది. చూస్తున్నా కానీ ఈ పక్కన కళ్ళద్దాలు, టోపీలు అమ్మే షాపులు చాలా ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ టూరిస్టులు ఎక్కువ వస్తుంటారు, ఫారినర్స్ కానీ వీళ్ళందరూ ఎక్కువ రావడం వల్ల వాళ్ళకి తగ్గట్టుగా ఇక్కడ సామాన్లు దొరుకుతుంటాయి. గొడుగులు కానీ టోపీలు ఇటువంటి సామాన్లు అన్నీ దొరుకుతాయండి. చూస్తున్నాను ఈ ఈ దుకాణాలన్నీ కూడా అవేనండి. మనకి ట్రాక్స్ కానీ టీషర్ట్స్ కానీ మన బీచ్లో స్నానం చేయడానికి మనకు అనుకూలంగా ఉండే వస్తువులన్నీ కూడా ఇక్కడ దొరుకుతుంటాయండి. చూస్తున్నారు కదండి. ఈ సా ఈ సామాన్లు దొరికేది ఒకటే కాదండి, ఇక్కడ మనకి స్నాక్స్ కూడా దొరుకుతాయండి. పక్కన ఇంకొక రెస్టారెంట్ కూడా ఉందండి. ఇది చూస్తున్నా కానీ ఎంత రెస్టారెంట్. ఈ పక్కనే మనకి షా షాపింగ్స్. ఇదేనండి మనం వెహికల్స్ పార్క్ చేసుకునే ప్లేస్ అండి. చూస్తున్నారు కానీ ఎంత పెద్ద ప్లేస్ ఉందో. మనకి ఎన్ని వెహికల్స్ వచ్చినా సరే అవైలబుల్గా మనకి మంచి పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడే కొబ్బరి బొండాల షాప్, మూరి మిర్చిరి, మొక్కజొన్న పోతులు అలాగే అన్నీ కూడా దొరుకుతుంటాయండి. అలాగే మనకి సాయంకాలం పూటలు కూడా మనకి ఇక్కడ మంచి ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కూడా ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే చిన్నపిల్లలు తినే పానీపూరీలు కానీ నూడిల్స్ కానీ ఏదైనా సరే ఇక్కడ ఎక్కువగా కూడా ఆ షాప్స్ కూడా ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ మనకి మన రుషికొండ చిన్న మ్యాప్ కనబడుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కానీ ఇదేనండి రుషికొండ బీచ్. ఈ బీచ్లో మనకి దీన్ని మనం ఆంధ్ర గోవాగా కూడా పిలుస్తుంటారండి. ఎందుకంటే బీచ్లో మనకి చాలా బాగుంటుందండి, బీచ్ అంతా చాలా బాగుంటుంది. అలాగే ఫోటోగ్రఫీ తీసిన వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ బీచ్కి వచ్చిన పర్యాటకులకు వాళ్ళని ఫొటోస్ తీసుకోవడం చాలా ఆకట్టుకుంటుందండి. ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ బీచ్కి వస్తుంటారు. మన విశాఖపట్నంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రుషికొండ బీచ్ టచ్ చేయకుండా బయటికి వెళ్ళరండి. చూస్తున్నారు కానీ ఫారినర్స్ కానీ వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కువ శాతం వస్తుంటారు ఇక్కడ. ఇదంతా చూస్తున్నా కానీ ఎంత పెద్ద బీచ్ అండి. కానీ ఎంత మనకి ముడుకుల వరకే వాటర్ వస్తుందండి. ఈ ఇక్కడేనండి మనకి ఆ ప్రత్యేకత.
చూస్తాం చాలామంది ఫోటోషూట్స్ ఎక్కువ జరుగుతుంటాయి ఈ ప్రాంతంలో. అలాగే ఇక్కడ లోకల్ ఫోటోగ్రాఫర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఇక్కడ వాళ్ళు వచ్చిన వారికి ఫొటోస్ తీసి వెంటనే కడిగి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక్కడ చిన్నపిల్లలు కేరింతలు ఆడుకునేందుకు చాలా అరుదైన బీచ్లో మనం గడపాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇక్కడ లొకేషన్ కూడా. అలాగే ఇక్కడ మనకి ఈ రుషికొండ బీచ్ దగ్గర బోటింగ్ కూడా ఉందండి. చూస్తున్నారు కదండి, ఇదంతా రుషికొండ బీచ్ ప్రాంతం అండి. ఎందుకంటే మనకి విశాఖపట్నం మెడికల్ హబ్గా కూడా చాలా పేరు ఉంది. ఆ మెడికల్గా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ విశాఖపట్నం బీచ్ కూడా టచ్ చేసి వెళ్తుంటారండి. అలా అన్ని రాష్ట్రాల నుంచి కూడా విశాఖపట్నం రావడం, వచ్చేవాళ్ళు సేద తీరడానికి ఈ రుషికొండ బీచ్ను కూడా చూసి వెళ్తారు. చిన్నలు పెద్దలు చాలామంది ఈ రుషికొండ బీచ్ వెళ్తారండి. చూస్తాం కానీ తిన్నంగా వెళ్తే ఇక్కడ చాలా కాటేజీలు ఉన్నాయి. అలాగే చిన్న చిన్న రెస్టారెంట్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. చూస్తున్నారు కానీ ఇక్కడ ఈ వీళ్ళకి వచ్చిన వారికి అనుకూలంగా ఉండడానికి టాయిలెట్స్ కానీ మనకు అన్ని సదుపాయాలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. వచ్చిన వారికి ఎటువంటి టూరిస్టులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి అన్ని విధాలుగా ఏర్పాట్లు కూడా ఇక్కడ బాగా జరుగుతున్నాయండి, జరిగాయండి. చూడండి, ఈ వే తిన్నంగా వెళ్తే మనం బోటింగ్, స్పీడ్ బోటింగ్ దగ్గరికి వెళ్ళవచ్చండి. చూస్తున్నా కానీ ఈ పైన ఎంత బాగుందో చూస్తున్నా కానీ ఇక్కడ బోర్డు ఉందండి. స్పీడ్ బోట్కి రేట్లు కూడా ఇక్కడే ఉన్నాయండి. స్పీడ్ బోట్కి రెండు వేల ఐదు వందల రూపాయలు, మామూలు రెండు వే రెండు వందల యాభై రూపాయలు బోట్కి మనిషికి. ఇగో చూస్తున్నారు కదా ఎంత ఎంత బాగుందో. ఇక్కడేనండి ఈ ఏపీ టూరిజం వారు ఏర్పాటు చేసిన బోట్ బోట్ షికారు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. చూస్తున్నారు కదండి ఎంత పెద్ద ఆహ్లాదకరమైన వాతావరణమో. ఇంకో చూస్తున్నారు కదా, పచ్చగా ఉంటుందండి వాతావరణం, చాలా బాగుంటుంది. ఇదేనండి ఏపీ టూరిజం వారు ఏర్పాటు చేసిన బోట్ అండి. ఇక్కడ టికెట్ తీసుకొని మనం బోటు దగ్గరికి వెళ్తే వాళ్ళు బోట్ ఎక్కించుకొని ఒక రౌండ్ వేస్తారండి, మొత్తం చుట్టూ సముద్రంలో తిప్పుతారు. చూస్తున్నా కానీ ఇక్కడ ఇక్కడ కూడా టికెట్ ఎంత అని చెప్పి రేటు కూడా ఉందండి. చిన్నపిల్లలకి ఎంత, పెద్దవాళ్ళకి ఎంత, బోట్ షికారు ఎంత, స్పీడ్ బోట్ ఎంత, నార్మల్ బోట్ ఎంత అని కూడా ఉందండి. ఒక ఫ్యామిలీ బయలుదేరి వస్తున్నారండి బోట్ చే వాళ్ళకి ఇక్కడ లైఫ్ జాకెట్స్ కూడా ఇస్తారు. లైఫ్ జాకెట్స్ వేసుకొనే ఇక్కడ ఈ బోటింగ్ లోపలికి వెళ్ళాలి. చూడండి మన రుషికొండ బీచ్ ఎంత బాగుందో, ఈ వ్యూ చాలా బాగుంది. అందుకని ఈ కొండను బేస్ చేసుకుని కూడా చాలామంది ఫొటోస్ తీసుకుంటారు, వచ్చిన ఫారినర్స్ కానీ లేదా వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు, మన వైజాగ్లో ఉన్నవారు కానీ. చూడండి ఒక బోట్ వెళ్తుంది, ఇది ఒక స్పీడ్ బోట్ అండి. ఇది స్పీడ్ బోట్ కూడా సింగిల్ పర్సన్స్ కూడా స్పీడ్ బోట్ కూడా ఇస్తారు. అలాగే ఫ్యామిలీకి వెళ్ళడానికి ఒక ఐదుగురికి తగ్గట్టుగా ఒక బోట్, పెద్ద బోట్లు కూడా ఉంటాయండి. ఆ బోట్లో కూడా మేము కూడా మనం వెళ్ళొచ్చు.
చూస్తున్నారు కానీ ఎంత ఎంత మనకు లోపలికి వెళ్ళినా సరే మనకు ముడుకుల వరకే వచ్చి వస్తుందండి వాటరు. ఇక్కడ ఈ రుషికొండలో ప్రత్యేకత అదే, చాలా బాగుంటుంది. కూడా అండి స్పీడ్ బోట్ మీదకి ఎక్కుతున్నారు వీళ్ళు. లోపలికి వెళ్ళగానే మనకు స్పీడ్ బోట్ ఏటవుతుందంటే చాలా ఫాస్ట్గా తీసుకుని వెళ్ళి ఒక రెండు రౌండ్లు వేస్తారండి లోపట్న. ఒక్కొక్క పర్సన్కి రెండు వందల యాభై రూపాయలు చొప్పున తీసుకుంటారు. అదే పెద్ద బోట్ అయితే, అదే స్పీడ్ బోట్ అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఛార్జ్ చేస్తారు. బోట్ బయలుదేరుతుందండి. ఒక బోట్ చూశారు కదా ఎంత బాగుందో. ఎందుకంటే వైజాగ్లోని మనకి ఈ ప్లేస్లో మాత్రమే బోట్ షికారు ఉందండి. ఒక పక్క స్నానం చేయడానికి వేరేగా ఒక పక్క ఉంటే బోట్ షికారు అనేది ఒక కార్నర్లో ఉంటుందండి. దానికి దీనికి సంబంధం లేకుండా జనాలు స్నానం చేసేది ఒక దగ్గర, అలాగే బోట్ షికారు కూడా ఇంకో పక్కన ఉందండి. చాలా బాగుంటుంది. ఇదంతా బీచ్ అండి, చుట్టూ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కానీ ఇక్కడి నుంచి చూస్తే మన రుషికొండ బీచ్ ఎంత బాగుంటుందంటే లొకేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇదంతా మనకి ఇక్కడి నుంచి చుట్టూ కొండలు కనబడుతుందండి. కొండల మధ్యలో బీచ్ ఉన్నదనే విధంగా కనబడుతుంది చూడండి. ఇదంతా బోట్ షికారు చేసుకునే ప్లేస్ అండి. ఇదంతా బోట్ షికారు ప్లేసు చూడండి. ఒక బోట్ బయలుదేరుతుంది చూసారు కదండి. ఈ బోట్లో ఐదుగురు ప్రయాణిస్తున్నారు లైఫ్ జాకెట్లు వేసుకొని. చాలా బాగుంటుందండి. మనం ఒక్కసారైనా సరే విశాఖపట్నం వచ్చిన ఏ పర్యాటకులైనా సరే మన రుషికొండలో ఏర్పాటు చేసిన బీచ్ బోట్ షికార్ వెళ్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడే లోపలికి వెళ్ళిన బోటు కూడా చాలా ఫాస్ట్గా రిటర్న్ అవుతుంటాయండి. చూడండి, చూసారు కదండి ఎంత బాగుందో. మనకి ఉదయం నుంచి సాయంకాలం వరకు ఈ బోట్ షికారి జరుగుతూ ఉంటుందండి. శని ఆదివారాల్లో ఎక్కువ మంది పర్యాటకులు రావడంతో ఇంకా బిజీగా కనబడుతుంది మన రుషికొండ బీచ్. కానీ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆహ్లాదించడానికి ఈ రుషికొండ బీచ్కి చాలామంది పర్యాటకులు ఎక్కువ శాతం వస్తుంటారు. అలాగే బోట్ షికారి మీద మక్కువతో కూడా చాలామంది ఇక్కడ వస్తుంటారండి. వచ్చి చాలామంది బోట్ షికారు చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదండి బోట్ షికారు ఎలా బయలుదేరుతున్నాయో, చాలా చాలా బాగుంటుందండి.
చూస్తున్నారు ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. మనం విశా మనం బీచ్లో ఆ బోట్ జర్నీ చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే విశాఖపట్నంలో మనకి ఒక్క దగ్గరే కనబడుతుందండి బోట్ షికారు. చూడండి ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో. చూసారు కదండి ఎంత బాగున్నాయో. ఇంకో స్పీడ్ బోట్ అండి ఇది. మనం ఇప్పుడు ఫ్యామిలీ బోటు నలుగురు ఐదుగురు ఎక్కే బోట్ చూసాం. ఇది స్పీడ్ బోట్ చూసారు కదండి. ముందున ఒక డ్రైవర్ ఉంటారు, వెనకాతల మనం ఎక్కవచ్చు, అతను తీసుకెళ్తారు మనకు లోపలికి. బాగుంది కదండి ఈ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంటుందండి. చూశారు కదండి ఈ విశాఖపట్నంలో రుషికొండ బీచ్ ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు చాలా తీసి చూపిస్తాను.